Biggboss season nine weekend ఎపిసోడ్లో తనూజని అలానే కళ్యాణ్ని కింగ్ నాగార్జున గారు చాలా గట్టిగా తిట్టారట. దీనికి కారణం ఏంటి అంటే అదే దొండకాయ కూర కోసం ఇద్దరు తిట్టుకున్నారు కదా, ఆ విషయం పైన నాగార్జున గారు అయితే ఇద్దరి పైన కూడా గట్టిగానే మండిపడ్డారట. అయితే హౌస్లోని ప్రతి చిన్న దానికి కూడా తినే తిండి కోసం అలానే ఉండే దానికోసం ప్రతి దానికోసం కూడా గొడవలు జరుగుతూనే ఉన్నాయి. అందులో ఈ వారం హైలైట్గా మారిన మీ దొండకాయ కూర వీడియో ప్లే చేయండి అని చెప్పి వీడియో ప్లే చేయించి మరి చూపించి తనూజని తిట్టడం అలానే కళ్యాణ్ని కూడా తిట్టడం జరిగిందట. అయితే తనూజ ఇలాంటి సిల్లి సిల్లి వాటికి రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు అంత ఎక్కువగా అరవాల్సిన పని లేదు, ఎంతవరకు నీ వాయిస్ తగ్గించుకుంటే నీకే అంత మంచిది అంటూ తనూజకి చెప్పారట కింగ్ నాగార్జున గారు. ఆ తర్వాత కళ్యాణ్ని కూడా ఒక విషయం పైన తిట్టడం జరిగింది. అదేంటి అంటే తనూజ ఇమాన్యుయల్తో మాట్లాడుతూ ఉంటుంది కదా, అందరికీ ఫుడ్ సరిపోవట్లేదు అంటున్నారు, అందుకే నేను మూడు మూడు చపాతీ చేసి ఫోర్ అండ్ హాఫ్ వరకు రైస్ పెడతాను అని చెప్పి మాట్లాడుతున్నప్పుడు దొంగతనంగా కళ్యాణ్ వింటూ ఉంటాడు కదా. సో ఆ వినే వీడియోని కూడా ప్లే చేశారంట. ప్లే చేసి ఒక హౌస్లో కానీ బయట కానీ అలా దొంగచాటుగా వేరే వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు వినకూడదు అనేది బేసిక్ సెన్స్, అది ఎలా నువ్వు మిస్ అయ్యావో కళ్యాణ్, అసలు ఎందుకు అలా వినాల్సి వచ్చిందని చెప్పి కళ్యాణ్ది కూడా వీడియో ప్లే చేశారంట. అయితే ఇక్కడ తనూజకి దొండకాయ కూర మీద కళ్యాణ్ కంటే తనూజకి నాగ్ సార్తో తిట్లు పడినట్టుగా తెలుస్తుంది. నాగార్జున గారు తనూజకైతే వాయిస్ తగ్గించుకొని ఆట ఆడితే నీకే ఫ్యూచర్ బాగుంటుంది అని చెప్పడం, అలానే కళ్యాణ్ హౌస్లో నచ్చితే మాట్లాడాలి, నచ్చకపోతే లేదు, ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండు కళ్యాణ్, అంతేకాని ఎవరు ఏమనుకుంటారో నా సేఫ్ గేమ్ ఆడదాము అని అయితే అసలు ప్లాన్ చేయకు, ఈ మధ్యలో నీది చాలా సేఫ్ గేమ్ అన్నట్టుగా వెళ్తుంది అన్నట్టుగా అయితే కళ్యాణ్కి చెప్పారట. నిజంగానే చూసే వాళ్ళకు కూడా కళ్యాణ్ నామినేషన్స్లో కానీ హౌస్లో కానీ సేఫ్ గేమ్ ఆడుతున్నాడు, తనుజ వచ్చిన తర్వాత సారీ శ్రీజ వచ్చి వెళ్ళిన తర్వాత కాస్త గేమ్ అయితే మార్చాడు కళ్యాణ్. మరి కళ్యాణ్పై మీ ఫీలింగ్ ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి.